తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Kusukuntla Prabhakar Reddy ticket ఇచ్చారు కదా, ఆయన పైన మీ అభిప్రాయం ఏంది?
కుక్కతోటి సమానం ఆయన. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏం లేదు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఇంతకుముందుకు వాళ్ళ ఊర్లో గెలిచిండు. వాళ్ళ ఊరికే చక్కగా రోడ్డు మార్గం లేదు, బస్సు పోదు, వాళ్ళ ఊరికే పోదు రోడ్డు.
ఉమ్.
మరి ఆయన ఊరికే అభివృద్ధి చేయండి, మన మనం నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేస్తాడు ఆయన?
ఉమ్.
పోయినసారి గెలిచిండు, గెలిచి అభివృద్ధి చేస్తే ఆయనను గెలిపించకపోదురా జనాలు?
ఉమ్.
పిచ్చోళ్ళ జనాలు ఏమన్నా? ఈసారి ఎందుకు గెలవలే?
ఉమ్.
మళ్ళీ గెలుస్తాడని ఆయన ఎట్లా ఎట్లా పోటీ చేయగలుగుతున్నా? ఆయన ఏమైనా అభివృద్ధి చేసిండా?
ఉమ్.
ఏమైనా వాళ్ళ వాళ్ళ పార్టీ ఉన్న వాళ్ళకి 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 వాళ్ళకే తప్ప ప్రజలను ఎవరినైనా పట్టించకుండా సొంతంగా వాళ్ళ గ్రామానికి అసలుకి రోడ్డు మార్గం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రోడ్డు మార్గం సీసీ రోడ్లు ఏవి లేవు, ఏవి పట్టించుకోలే. మునుగోడు ఈ రోజు వచ్చిండు, ఇంతవరకు ఇన్ని రోజుల పేరు మీద ఇంతకుముందుకు ఎందుకు రాలే ఆయన?
ఉమ్.
ఇంతకుముందుకే ఎందుకు రాలేదు? మునుగోడు నియోజకవర్గానికి ఎప్పుడన్నా వచ్చిండా? ఎప్పుడూ రాలేదు. వచ్చినది దాఖలు లేవు, పట్టించుకున్న నాదుడు లేడు.
ఉమ్.
రాజగోపాల్ రెడ్డి సార్ వచ్చినాక చాలా అభివృద్ధి జరిగింది, అభివృద్ధి జరుగుతుంది. అది పైన ప్రతిపక్షంతో కొట్లాడాలని ప్రతిపక్షంగా సారు రాజీనామా చేసిండు. సారు స్వార్థంగా రాజీనామా చేయాలంటే ఇందులో గెలిచిన వాళ్ళు, కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళు చాలామంది టీఆర్ఎస్లోకి పోయారు, అమ్ముడు పోయారు, వాళ్ళు అమ్ముడు పోయారు. కాంగ్రెస్లో గెలిచి టీఆర్ఎస్లోకి పోయిన వాళ్ళు వాళ్ళు అమ్ముడు పోయినట్టు.
టీఆర్ఎస్.
సారు సొంతంగా పార్టీకి రాజీనామా చేసి, పదవికి రాజీనామా చేసి మళ్ళా బీజేపీకి పోయి కేంద్రం నుంచి నిధులు కొట్లాడడానికి, నిధుల కోసం నిధులు తేవాలి, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని సారు పోయిండు తప్ప కానీ సారు అమ్ముడు పోలేదు. అమ్ముడు పోయిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్లో గెలిచి పార్టీ అసలు సారుకు పదవే ముఖ్యం కావాలనుకుంటే ఇళ్ళ గెలిచి అల్లకోతే పదవి రాదా? పదవి వస్తుంది కదా, పదవి ఎట్లయినా వస్తుంది, పదవి ఉంటుంది, పదవి అయితే పోదు కదా. సారు పదవి ముఖ్యం కాదు, అభివృద్ధి ముఖ్యమని సారు పదవికి రాజీనామా చేసిండు, పార్టీకి రాజీనామా చేసిండు. వేరే పార్టీలో పోయి వేరే పార్టీ నుంచి పోటీ చేస్తుండు తప్ప అట్లా పోవాలనుకుంటే పదవి ఉంటుంది, అన్నీ ఉంటాయి, పైసలు వస్తాయి, కోట్లకు అమ్ముడు పోయినా అంటారు. కానీ కోట్లకు అమ్ముడు పోలేదు సారు. సారు కోట్లకు అమ్ముడు పోయినాడైతే అందరు లేక ఆయన కూడా కండువా కప్పుకొని పోతే ఆయన కూడా పదవి వస్తుంది, సార్కి అన్నీ వస్తాయి.
ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి బుర్రా నరసయ్య గౌడ్, కర్ణ ప్రభాకర్ గౌడ్ టికెట్ ఆశించారు కదా, వాళ్ళకి రాలేదు కదా, వాళ్ళు వీళ్ళు సపోర్ట్ చేస్తారంటారు ఇప్పుడు కర్ణ ఉమ్.
వా వాళ్ళకి వాళ్ళకి ఎట్లా ఇస్తారు? వాళ్ళకి ఎట్లా ఇప్పుడు వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటారు, వాళ్ళకి ఎట్లా ఇస్తారు చెప్పు?
ఉమ్.
ఇప్పుడు నాకు కావాలి నాకు కావాలని వాళ్ళే కొట్లాడుకుంటారు, వాళ్ళకే వాళ్ళు వాళ్ళే మంచిగా లేరు, మనకు అభివృద్ధి ఏం చేస్తారు వాళ్ళు చెప్పు?
ఉమ్.
నాకు కావాలి నాకు కావాలని వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే వాళ్ళే కొట్టుకొని వాళ్ళు వాళ్ళే అమ్ముడు పోతురు. వాళ్ళేం
ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారంట మరి.
సపోర్ట్ చేస్తే ఇట్లా ఎందుకు ఉంటుంది?
ఉమ్.
సపోర్ట్ చేస్తే ఇప్పుడు రేపు ఈ కుసుగుంలోకి వచ్చిందిగా సగం మంది టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా బీజేపీలోకి వచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
బీజేపీకి చాలా మంది మద్దతు ఇస్తారు. సార్ని గెలిపించాలి, సార్ను పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగతంగా చాలా చాలా మంది ఎంకరేజ్ చేస్తారు. నేనైతే సార్కి వ్యక్తిగత నేను కాంగ్రెస్ పార్టీ నాయకుని, జర కొద్దిగా నాకు కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం. అయినా కానీ సార్ గురించి నేను ఈరోజు బీజేపీ పార్టీలోకి వచ్చిన, సార్ని గెలిపించాలనే ఉద్దేశంతో నేను వచ్చిన తప్ప నాకు బీజేపీలో అది ఇస్తారు ఇది ఇస్తారని నేను రాలేదు. సార్ని గెలిపించాలి, సార్కి మాకు అభివృద్ధి చేస్తాడు కాబట్టి మేము సార్ని గెలిపించాలనుకుంటున్నాం.
పక్కా అంటారా గెలుపు?
ఇప్పుడు అసెంబ్లీలో సార్ది పక్కా గెలుపు, వందకు వందకు వెయ్యి శాతం సార్దే గెలుపు. అసెంబ్లీలో ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా మాట్లాడలే. ఫీల్డ్ యాక్షన్ల గురించి ఎవరైనా మాట్లాడారా? ఎవరు మాట్లాడలే. మా మాల్ మరియు రోడ్డు, నేను ఆటో డ్రైవర్ని, ఆటో నడుపుతా, నా గుంతలు ఖరాబ్ అయ్యి నాకు ఇరవై ముప్పై వేలు ఖర్చు అయింది ఆటో ఖరాబ్ అయితే. సారు అసెంబ్లీలో మాట్లాడి మా మాల్ మర్రిగూడ రోడ్డు చేయాలని అసెంబ్లీలో సారు తప్ప ఎవరూ మాట్లాడలే. చౌటుప్పల్ రోడ్డు, తంగడపల్లి రోడ్డు కూడా గురించి ఎవరు మాట్లాడలే. పింఛన్లు వచ్చినాయి సారు రాజీనామా వల్ల, గట్టుప్పల్ మండలం అయింది, సిసి రోడ్లు రోడ్లు పడతాయి, కొత్తగా రోడ్లు పడుతున్నాయి, పింఛన్లు వచ్చినాయి, గట్టుప్పల్ మండలం ఏర్పడింది. ఫీల్డ్ యాక్షన్ల ఫీల్డ్ యాక్షన్ల గురించి ఎవరైనా మాట్లాడారా? ఫీల్డ్ యాక్షన్ల గురించి ఎవరైనా మాట్లాడారా? అసలు ఫీల్డ్ యాక్షన్లు ఇప్పుడు ఎవరు ఎవరు వల్ల వచ్చారు? సార్ వల్లనే. సార్ ఎవరైనా మాట్లాడారా? కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఏ ఒక్క రోజైనా అసెంబ్లీలో మాట్లాడినట్టు ఉందా? కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అది అడొక ఊసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, కూసుకుంట్ల ఊసుకుంట్ల అది పిచ్చకుంట్ల ప్రభాకర్ రెడ్డి, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అంటే ఏ రోజైనా అసెంబ్లీలో మాట్లాడినా ఏ రోజు కూడా అసెంబ్లీలో మాట్లాడలే. రా సారు ఎన్నిసార్లు మాట్లాడాడు? చెర్లగూడెం ప్రాజెక్టు ఉంది, చెర్లగూడెం ప్రాజెక్టు రెండు సంవత్సరాల కూర్చొని కుర్చీ చేసుకొని మరి ప్రాజెక్టుని కంప్లీట్ చేస్తాడు రాజశేఖర్, అది కేసీఆర్.
కేసీఆర్.
కేసీఆర్ చేస్తాడు. ఎన్ని అవుతుంది ఆయన గెలిచి ఐదు సంవత్సరాలు, ఇప్పుడు రెండు టర్మ్ కూడా అయిపోతుంది. ఇంతవరకు ఆయన భూ నిర్వాసితులకి ఒక్కసారైనా మాట్లాడిండా? కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి వచ్చి భూ నిర్వాసితుల గురించి ఒక్కసారైనా కొట్లాడిండా? సార్ వచ్చి మొన్న మరుగుడంలో చౌరస్తలో ధర్నా చేస్తే వచ్చి మాట్లాడండి, సార్ మాట్లాడండి. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఏ ఒక్కసారైనా వచ్చిండా? ఏ ఒక్కసారైనా ఎన్ని కుటుంబాలకు ఇల్లు కట్టేయలే? ఏదన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండా? ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. తర్వాత కేసీఆర్ ఏమన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు సరిపోతలే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాను, ఏ ఒక్కరికన్నా కట్టించిండా? సార్ కట్టించినా కట్టిలే? సుశీలమ్మ ఫౌండేషన్ అమ్మ వాళ్ళ అమ్మవారి పేరు మీద కట్టించినా కట్టియలేదా? సార్ కట్టించినా కట్టియలేదా? కరోనా టైంలో ఎంతమందికి ఎన్ని లాభాలు చేసిండు? సరుకులు పంపించిండు, అన్నీ పంపించిండు. సార్ ఎన్ని చేసిండు? కోట్లు చాలా ఆయన సొంతంగా చేసిండు. ప్రభుత్వ గవర్నమెంట్ నుంచి రాకున్నా కానీ సార్ సొంతంగా పెట్టి పెంచిండు. కూసుకుంట్ల ప్రభాకర్ ఏ రోజైనా వంచిండా?
మునుగోడు ఇంతకుముందు కాంగ్రెస్ అడ్డాగా మారింది. ఇప్పుడు పాల్వాయి స్రవంతి పోటీ చేస్తుంది. ఆమె ఏమన్నా?
పాల్వాయి స్రవంతి పోటీ చేసినా కానీ ఉన్న క్యాడర్ ఉంటుంది, కానీ సార్ మీద అభిమానం, సార్ మీద అభిమానంతో అందరు చాలా మంది వస్తారు. సార్ గెలిపించదలుచుకున్నాం మేము. సార్ వల్ల అభివృద్ధి జరుగుతుంది కాబట్టి సార్ని గెలిపించదలుచుకుంటున్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.